కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
హైదరాబాద్‌ని వాన ముంచెత్తింది. ఒక్కసారిగా కుంభవృష్టి కురవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. రోడ్లపై ట్రాఫిక్ జామ్తో పాటు వరద నీరు చేరడంతో రోడ్లన్నీ చెరువులను తలపించాయి. లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైపోయాయి. మురుగునీళ్లు కూడా ఇళ్లల్లోకి రావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. జూబ్లీహిల్స్ కృష్ణానగర్లో ఒక వ్యక్తి బైక్తో పాటే కొట్టుకుపోయారు. రోడ్లపై నీళ్లు వేగంగా ప్రవహిస్తుండడంతో అక్కడే ఉన్న స్థానికులు కూడా ఎలాంటి సహాయం ఆ వ్యక్తికి చేయలేకపోయారు. ట్రాఫిక్ కూడా రోడ్లపై స్తంభించిపోవడంతో రాత్రి వరకు వర్షంలోనే వాహనదారులు నరకం చూశారు. ఒక్కసారిగా హైదరాబాద్ వ్యాప్తంగా క్లౌడ్ బర్స్ట్ అయింది. శేర్లింగంపల్లిలో 13.38 సెంటీమీటర్ల అత్యధిక వర్షపాతం నమోదైంది.
ఒరే.